Nag sir అయితే ఫస్ట్ ఫుల్ ఆన్ ఫైర్ ఉంటారనమాట ఈ వీక్, మెయిన్లీ ఆన్ అబ్బాయి. సో హ్యాపీ థింగ్ ఏంటంటే Nikhil realized and he's moving on to the correct way. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ కాన్వర్సేషన్. అయితే నేను ఫస్ట్ చూసి ఫుల్ ఖుషి అయిపోయాను అనమాట. ఇన్ని రోజులకి నిఖిల్ రియలైజ్ అయ్యాడు. నార్మల్గా నిఖిల్ అయితే చాలా స్ట్రాంగ్, కానీ కొన్ని డేస్ నుంచి అలా అయిపోయాడు. సో స్టార్టింగ్లో ఫస్ట్ 3-4 డేస్ చాలా కాన్ఫిడెంట్గా ఆడాడు. ఏమేమంటుంది దానికి, అసలు కాన్ఫిడెంట్గా డెసిషనే తీసుకోడు, శుద్ధపూస అని చెప్పి. ఫ్రంట్ ఎంత బాగున్నా బ్యాక్ స్టాప్ చేసినట్టు అనిపించింది నాకైతే. అమ్మని అనడం అస్సలు నచ్చలేదు. ఫైనల్గా నిఖిల్ అయితే రియలైజ్ అయ్యి ఎప్పటికి రియలైజ్ అవుతాడా, ఎప్పుడు మంచిగా మళ్ళీ గేమ్ ఆడతాడా, I mean యాక్చువల్గా ఆ డిస్కషన్స్ వల్ల నిఖిల్ గేమ్ కూడా పోతుంది అని చెప్పి నాకైతే అనిపించింది. సో ఫైనల్గా నాకైతే ఫుల్ హ్యాపీ because of ఈ రియలైజేషన్. ఈమె మళ్ళీ వెళ్ళి తీసుకెళ్ళి అబ్బాయికి చెప్తుంది. అబ్బాయి అన్నీ చెప్పిన దానికి ఓకే చెప్తాడు కానీ బట్ నెవర్ ఇది కాదు అది కాదు తప్పు కరెక్ట్ అని ఎప్పుడూ చెప్పడు. ఎందుకు అలా చెప్పడం నాకు అర్థం కాదు. మేబీ అది గేమ్ ప్లాన్ అయ్యి ఉండొచ్చు, ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ చెప్పకూడదు అనుకుంటున్నాడు, లేకపోతే what is good what is bad అని ఎందుకు చెప్పట్లేదు. బట్ అలా చెప్తే అయితే చాలా బాగుండేది. అక్కడ చెప్పింది వింటాడు, ఇక్కడ చెప్పింది వింటాడు, ఇది కరెక్ట్ అది కరెక్ట్ అని చెప్తే maybe he might be good. ఆమె ఈమెనే ఆమె చెప్పిందే చేయాలి, ఆమె చెప్పిందే వినాలి, ఆమె చెప్పిందే ఆమె చెప్పినప్పుడు కూర్చోవాలి నుంచోవాలి అంటే it's very tough task. ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా they will not listen. ఎవరి పర్సనల్ లైఫ్, I mean ఎవరి థాట్స్ వాళ్ళవి, ఏదో ఫ్రెండ్ చెప్పారు కదా అని చెయ్యరు కదా. సో ఫైనల్గా హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే నిఖిల్ రియలైజ్ అయ్యి he is moving to his own path and moving up his game. So Nikhil అయితే ఎలా అయినా టాప్ 5లో ఉంటాడని అనుకుంటున్నాము. ఇలా ఈ అంటే కొంచెం దూరంగా ఉండి బాగా ఆడితే మాత్రం he will be in the race.
He will be in the winning race. మీకేమనిపించింది comment చేయండి.